న్యాయాధిపతులు పదహారో అధ్యాయము తరువాత సంసోను గాజాకు వెళ్లి వేస్యనొకను చూచి ఆమె యొద్ద చేరను సంసోను అక్కడికి వచ్చినని గాజావారికి తెలిసినప్పుడు వారు మాటు పెట్టి రేపు తెల్లవారిన తరువాత అతని చంపుదమనుకొని పట్టణపు ద్వారమునొద్ద ఆ రాత్రి అంతయ్యూ పొంచియుండి సంసోను మధ్యరాత్రి వరకు పండుకొని మధ్యరాత్రి లేచి పట్టణపు తలుపులను వాటి రెండు ద్వారబంధములను పట్టుకొని వాటి అడ్డకర్రతోటి వాటిని ఊడబెరికి తన భుజముల మీద పెట్టుకుని హెబ్రోనునకు ఎదురుగానున్న కొండ కొనకు వాటిని తీసుకుని పోయెను అతడు షోరేకు లోయలోనున్న దలీలా అను స్త్రీని మోహింపగా ఫిలిస్తీల సర్దారులు ఆమె ఎద్దకు వచ్చి ఆమెతో నీవు అతని లాలన చేసి అతని గొప్ప బలము దేనిలోనున్నదో మేమేలాగూ అతని గెలవవచ్చునో తెలుసుకునుము మేము అతని బంధించి అతని గర్వము అనుపుదుము అప్పుడు మాలో ప్రతివాడును వెయ్యిన్ని నూరు వెండి నాణ్యములను నీకిచ్చిదమని చెప్పిరి కాబట్టి దిలీల నీ మహాబలము దేనిలోనున్నదో నిన్ను దేనిచేత కట్టి బాధింపవచ్చునో నాకు దయచేసి తెలుపుమని ననగా సంసోను ఏడు నిరవంజి చువ్వలతో నన్ను బంధించిన ఎడల నేను బలహీనుడనై సామాన్య మనుష్యులలో ఒకని వలే అవుదునని ఆమెతో చెప్పెను ఫిలిస్తీయుల సర్దారులు ఏడు నిర్వంజి చువ్వలను ఆమె ఎద్దకు తీసుకుని రాగా ఆమె వాటితో అతని బంధించను వారు ఆమెతో అంతఃపురములో దిగియుండిరి గనుక ఆమె సంసోను ఫిలిస్తీయులు నీ మీద పడుచున్నారని అతనితో అనగా అతడు అగ్ని తగిలిన నూలు రీతిగా ఆ తడపలను తెంపిన గనుక అతని బలము తెలియబడలేదు అప్పుడు దిలీల ఇదిగో నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్దమాడితివి నిన్ను దేనిచేత బంధింపవచ్చునో దయచేసి నాకు తెలుపుమని సంశోనతో చెప్పగా అతడు పేనిన తరువాత పనికి పెట్టని క్రొత్త తాళ్లతో నన్ను బాగుగా బంధించిన ఎడల నేను బలహీనుడనై సామాన్య మనుషులలో ఒకనివలే అవుదునని ఆమెతో చెప్పాను అంతట దలీల పేనబడిన క్రొత్త తాళ్లను తీసుకుని వాటితో అతని బంధించి సంసోను ఫిలిస్తీలు మీద పడుచున్నారని అతనితో అనెను అప్పుడు మాటన నుండి వారు అంతఃపురంలో నుండిరి అతడు తన చేతుల మీద నుండి నూలు పోగును వలే ఆ తాళ్లు తెంపెను అప్పుడు తెలీల ఇదివరకు నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్దములాడితేవి నిన్ను దేనివల్ల బంధింపవచ్చునో నాకు తెలుపుమని సంసోనుతో చెప్పగా అతడు నీవు నా తల జడలు ఏడును అల్లిక అల్లిన ఎడల సరి అని ఆమెతో చెప్పెను అంతటా ఆమె మేకుతో దాని సంసోను సంస్థను నీ మీద పడుచున్నారని అతనితో చెప్పినప్పుడు అతడు నిద్ర మేలుకొని మగ్గపు మేకును నేతను ఓడదీసుకుని పోయేను అప్పుడు ఆమె నాయందు నీకిష్టము లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుతున్నానని నీవెందుకు చెప్పుచున్నావు ఇదివరకు నీవు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలోనున్నదో నాకు తెలుపకపోతివని అతనితో అనెను ఆమె అనుదినమును మాటల చేత అతని బాధించి పెట్టుచున్నందున అతడు ప్రాణము విసికి చావగోరెను అప్పుడతడు తన అభిప్రాయమంతయు ఆమెకు తెలియచేసి నేను నా తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడినవాడనై ఉన్నాను నా తలమీదికి మంగళకత్తి రాలేదు నాకు క్షౌరము చేసిన ఎడల నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుష్యుల వలె అవుదునని ఆమెతో అనెను అతడు తన అభిప్రాయమును తనకు తెలిపినని దలీలా ఎరిగి ఆమె వర్తమానము పంపి ఫిలిస్తీల సర్దారులను పిలిపించి ఈసారికి రండి ఇతడు తన అభిప్రాయం అంతయు నాకు తెలిపిన ఫిలిస్తీనుల సర్దారులు రూపాయలను చేతపట్టుకుని ఆమె ఎద్దకు రాగా ఆమె తన తొడ మీద అతన్ని నిద్రబుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తలమీది ఏడు జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను ఆమె సంసోను ఫిలిస్తీలు మీద పడుచున్నారనగా అతడు నిద్రమేలుకొని ఎప్పటి చెట్లు నేను బయలుదేరి విడజిమ్ముకొందుననుకొనెను అయితే తనను ఎడబాచినని అతనికి తెలియలేదు అప్పుడు ఫిలిస్తీనులు అతని పట్టుకుని అతని కన్నులను ఓడదీసి గాజాకు అతని తీసుకుని వచ్చి ఇత్తడి సంఖ్యల చేత అతని బంధించిరి అతడు బందీ గృహములో తిరుగలి విసురువాడాయను అయితే అతడు క్షౌరము చేయబడిన తరువాత అతని తల వెంట్రుకలు తిరిగి మొలుచుటకు మొదలుపెట్టెను పెట్టెను సర్దారులు మన దేవత మన శత్రువైన సంసోను మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకుని తమ దేవత అయిన దాగోనుకు మహాబలి అర్పించుటకును పండుగ ఆచరించుటకును కూడుకొనిరి జనులు సంసోను చూచినప్పుడు మన దేశమును పాడుచేసిన వాడును మనలో అనేకులను చంపినవాడునైనా మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొనుచు తమ దేవతను స్తుతించిరి వారి హృదయములు సంతోషముతో నిండియుండగా వారు మనము పరిహాసము చేయుటకు ను పిలిపించడం రండని సంసోను బందీ గృహము నుండి పిలువనంపెరి వారు అతన్ని చూచి గుడి స్తంభముల మధ్యను అతని నిలువబెట్టి పరిహాసము చేయగా సంసోను తన చేతిని పట్టుకుని బంటుతో ఇట్లనెను ఈ గుడికి ఆధారముగానున్న స్తంభములను నన్ను తడవనిచ్చి విడువుము నేను వాటిమీద ఆనుకొందును ఆ గుడి స్త్రీ పురుషులతో నిండియుండెను ఫిలిస్తీల సర్దారులందరూ అక్కడ నుండిరి వారు సంసోను ఎగతాళి చేయగా గుడి కప్పు మీద స్త్రీ పురుషులు రమారమి మూడు వేల మంది చూస్తుండిరి అప్పుడు సంసోను ఎహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకునుము దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిస్తీయులను ఒక్కమారే దండించి పగ విహోవాకు మొర్రపెట్టి ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదానిని చేతను పట్టుకుని నేనును ఫిలిస్తీను చనిపోదము గాకని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదనూ పడెను మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ ఆయన అప్పుడు అతని స్వదేశ జనులను అతని తండ్రి ఇంటి వారందరినూ కూడి అతనిని మోసుకుని వచ్చి జొర్రాకును యష్యోలకు మధ్యనున్న అతని తండ్రి అయిన మానోహ సమాధిలో అతని పాతిపెట్టిరి అతడు ఇరువది సంవత్సరములు ఇస్రాయేలీలకు అధిపతిగా నుండెను